నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా ఫిరాయింపుల పర్వం నడుస్తోంది. పెద్ద ఎత్తున నేతలందరూ కూడా ఫిరాయింపు పాల్పడుతున్నారు. ఓవైపు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు చేరుతున్నటువంటి పరిస్థితి. సో మరోవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరవై ఐదు మంది ఎమ్మెల్యేలతో ఏర్పడిన తర్వాత మొదటి నుంచి కూడా ప్రధానంగా కడియం శ్రీహరి అప్పట్లో బీఆర్ఎస్ ఉన్నటువంటి సందర్భంగానే రేవంత్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, కూలిపోతుందంటూ చేసినటువంటి వ్యాఖ్యలు కొంత దుమారాన్ని రేపాయి. మరోవైపు సీన్ కట్ చేస్తే కడియం శ్రీహరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. మరోవైపు చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. అయితే దీని మీద ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా కొంత పోరాటం చేస్తున్నటువంటి సందర్భంగా నిజంగానే ఇవాళ తెలంగాణ ప్రజల్ని, తెలుగు ప్రజల్ని ఏప్రిల్ ఫూల్ చేసిందని అనుకోవాలి. ఎందుకంటే సో ఇటీవల బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ విషయం తీసుకున్న స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పైన కూడా బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ వేదికగా ఫైర్ అవుతోంది. ఒక పార్టీ టికెట్ పైన గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎన్నికైన మూడు నెలల్లోనే మరో పార్టీలకి జంప్ అవుతున్నప్పుడు ఎన్నికల సంఘం, అసెంబ్లీ స్పీకర్ ఏం చేస్తున్నారంటూ కూడా ప్రశ్నిస్తోంది. తెలంగాణలో ప్రజాస్వామ్యంపై జరుగుతున్నటువంటి దాడిని తెలంగాణ శాసనసభ స్పీకర్ మరియు ఎన్నికల సంఘం కేవలం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నాయి. ఇది ఎన్నికల కమిషన్ అట్లాగే అసెంబ్లీ స్పీకర్ విధులను నిర్లక్ష్యం చేయడం కాదా? మరి దానం నాగేందర్, కడియం శ్రీహరి పైన ఫిరో ఫిరాయింపులకు సంబంధించినటువంటి నిరోధక చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలని ఎన్నికల కమిషన్ను, అసెంబ్లీ స్పీకర్కు నిర్ద్వంద్వంగా కోరుతున్నామంటూ కూడా ట్వీట్ చేసింది. సో గత కొంతకాలంగా కేటీఆర్ అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఖచ్చితంగా ఏదైతే ఫిరాయింపులు చట్టం ప్రకారం ఖచ్చితంగా ఆయన మీద చర్యలు తీసుకోవాలి. సో ఎటు తిరిగైనా కూడా ఖచ్చితంగా కడియం కానీ లేకుంటే దానం నాగేందర్ కానీ అనర్హత వేటు తప్పదు, డిఫెక్షన్ లా ప్రకారం అనర్హత వేటు పడి తీరాల్సిందే అంటూ కూడా కేటీఆర్ అయినా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా ఇవాళ సవాల్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ ట్విట్టర్ వేదికగానే స్పందిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఈ తరహా కామెంట్స్ చేస్తుంది. అసలు ఎగ్జాక్ట్గా ట్వీట్లో ఏముందని కనుక మనం చూసే ప్రయత్నం చేస్తే ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ పార్టీ అసలు ఈ దేశంలో ఎన్నికల కమిషన్ అనేది ఒకటి ఉందా? ప్రజాస్వామ్యం కూని అవుతుంటే చోద్యం చూస్తున్నటువంటి అసెంబ్లీ స్పీకర్, ఎన్నికల సంఘం ఒక పార్టీ నుంచి ఎన్నికైన మూడు నెలల్లో ఇంకో పార్టీ కండువా కప్పుకొని జాయిన్ అవుతుంటే వారిపై అనర్హత వేటు వేసి చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్న అసెంబ్లీ స్పీకర్, కేంద్ర ఎన్నికల సంఘం. అది కూడా ఒకవైపు పార్లమెంట్ ఎన్నికలకు కూడా అమల్లో ఉండగానే ఇంత జరుగుతుంటే నోరు మెదపని ఎలక్షన్ కమిషన్. పార్టీ మారినటువంటి దానం నాగేందర్, కడియం శ్రీహరి పైన ఫిరాయింపుల నిరోధక చట్టం కింద వెంటనే అనర్హత వేటు వేయాలని భారత రాష్ట్ర సమితి అసెంబ్లీ స్పీకర్ మరియు కేంద్ర ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేస్తుంది అంటూ కూడా వాళ్ళిద్దరూ జాయినింగ్స్ ఫోటో పెట్టి ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇవాళ ట్వీట్ చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ ఇదే పోరాటం గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు కనిపించలేదు అనేది ఇవాళ ప్రజలందరూ క్వశ్చన్ చేస్తున్నారు.
ఓవైపు కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఏది చేసిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే చేసి చావు దెబ్బ బీఆర్ఎస్ కొట్టాలి అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. అంటే వాళ్ళకి ఏం చేశారని తెలిసి రావాలి అనేది కూడా కొంత రేవంత్ రెడ్డి వ్యూహంగా కనిపిస్తుంది. అట్లాంటి సందర్భాల్లో నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు వాళ్ళు చేసిందే వాళ్ళు చేసి చూపిస్తుంటే ఇవాళ మింగులు ప మింగుడు పడడం లేదు. ఎందుకు? గతంలో టీడీపీ పార్టీని ఏ విధంగా భూస్థాపితం చేశారు, ఎమ్మెల్యేలని ఎంపీలని మొత్తం అందరినీ కాంగ్రెస్ పార్టీలో నేతలైనా టీడీపీ నేతలైనా బీఆర్ఎస్ పార్టీలకి రెండు పర్యాయాలు మెజారిటీ వచ్చినా కూడా గతంలో కూడా సేమ్ వీళ్ళకి అరవై ఐదు స్థానాలు వస్తే తీసుకున్నారు పెద్ద ఎత్తున. మొదటిసారి రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత, మరోవైపు రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన తర్వాత కూడా పెద్ద ఎత్తున ఎల్పీని విలీనం చేసుకున్నారు. మరి ఇప్పుడు ఆ ఎల్పీని విలీనం చేసుకుంటారు అనే ప్రచారం జరుగుతుంటేనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలు నిద్రపట్టట్లేదు. నిజంగానే ఇవాళ దయ్యాల వేదాలు వల్లించినట్టుగా గురువింజ తన నలుపెరగదన్నట్టుగా వాళ్ళు చేసింది వాళ్ళు చేస్తుంటేనే ఇవాళ జీర్ణించుకోలేక ప్రధానంగా ట్విట్టర్ వేదిక ద్వారా ఎన్నికల కమిషన్కి స్పీకర్కి కోరుతోంది. మరి గతంలో మీ పార్టీ చేసినప్పుడేమో అది కరెక్టు, పక్క పార్టీ వాళ్ళు చేస్తేనేమో డిఫమేషన్ యాక్ట్ కింద చర్యలు తీసుకోవాలి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి చూడాలి ప్రజలు దీన్ని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు. బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ప్రజల్లోకి పెద్ద ఎత్తున ఇవాళ వెళ్ళి రైతులకు సంబంధించినటువంటి సెంటిమెంట్ రంగరించే ప్రయత్నం చేస్తుంది. మరి ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు? నిజంగానే డిఫమేషన్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటారా లేదా, వీళ్ళ డిమాండ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద ఈ ఫిరాయింపులని ప్రజలు ఏ విధంగా చూస్తారో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.